గురువర్యులు బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి ఆత్మ ప్రణామములు, స్వర్ణమాల అమ్మ పాదపద్మములకు నమస్కారములు. భగవద్గీత సారాంశానికి స్వాగతం, సుస్వాగతం మిత్రులారా. కిందటి ఎపిసోడ్లో మనం అనన్యాచింతయంతో మాం ఏ జనాం పర్యుపాసే తేషాం నిత్యాభియుక్తానం యోగక్షేమోహామ్యహం అని తెలుసుకున్నాం. మరి అనన్యమైన చింతలతో సాధన చేస్తూ ఉంటే నీ ఆత్మ గురించి నువ్వు తెలుసుకున్న వాడికే అంటే ఎవరైతే ఒక అడుగు ముందుకు వేసి ఆత్మ గురించి తెలుసుకుంటున్నాడో, ఆత్మతో అనుసంధానమై ఉంటున్నాడో అప్పుడు మాత్రమే ఆ పరమాత్మ మనకు సహాయం చేయడానికి వస్తాడని. అంటే ఆ పరమాత్మ అంటే నీ లోపల ఉన్న ఆత్మే నీకు సహాయంగా వస్తుంది. ఏం చేయాలో అడుగు వేసినప్పుడు నీకు రక్షణ కవచం అంతా కూడా ఆత్మే ఇస్తుంది అని చెప్పి ఆ యొక్క శ్లోకంలో మనం తెలుసుకున్నాం. అంటే నీ ఆధ్యాత్మిక యోగ క్షేమాన్ని అలాగే భౌతిక క్షేమాన్ని కూడా నీ ఆత్మే నిన్ను నడిపిస్తుందని, నీ ఆత్మే సహాయం చేస్తుందన్న విషయాన్ని మనం ఆ యొక్క శ్లోకంలో తెలుసుకున్నాం. మరి ఈరోజు మరొక శ్లోకంలో ప్రవేశిద్దాం మిత్రులారా.
అహం ఆత్మా గుడాకేశ, అహం ఆత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః. అహం ఆదేశ్చ మధ్యం చ భూతానాం అంత ఏవ చ. అహం ఆత్మా గుడాకేశ, అహం ఆత్మా గుడాకేశ, అహం ఆదేశ్చ మధ్యం చ భూతానాం అంత ఏవ చ. భూతానాం అంత ఏవ చ అహం ఆత్మా.
మరి ఈ శ్లోకానికి మనం తాత్పర్యం తెలుసుకుని ముందుకెళతాం. అర్జున, సమస్త ప్రాణులలో ఉండే ఆత్మను నేనే, సకల ప్రాణుల సృష్టి స్థితి లయలు కూడా నేనే అని చెప్తున్నారు ఈ శ్లోకంలో. అంటే ఇక్కడ అహమాత్మ గుడాకేశ, అహం ఆత్మ, అహం అంటే అహం అని వచ్చినప్పుడల్లా ఆ కృష్ణుడు కానీ లేదంటే ఆ వాస్టల్ మాస్టర్స్ కానీ అన్వయించుకోవాలని తెలుసుకున్నాం కదా. అందుకని అహమాత్మ గుడాకేశ అంటే ఇక్కడ నిద్రను జయించినవాడు, గుడాకేశ అంటే నిద్రను జయించిన వాడు అనమాట. నిద్రను జయించిన వారు ఎవరు? అర్జునుడు. ఇంద్రియాలను జయించిన వాడెవడు?
అంటే ఇంద్రియాలను జయించిన వారు చాలా కొద్దిమంది ఉంటారు. అటువంటి వారు పాండవులు. పాండవులు అంటే అక్కడ పంచ ఏంటి ఇంద్రియాలంటే మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం ఉన్నాయి కదండి, అవి అందుకనే పాండవులు అన్నారు. ఇంద్రియాలకు లోబడిన వారు కోకొల్లలు ఎంతోమంది ఉంటారు, వాళ్ళు కౌరవులు. చూడండి, ఇంద్రియాలకి లోబడిన వారు కౌరవులు, ఇంద్రియాలను జయించిన వారు పాండవులు. అర్జునుడు నిద్రను జయించినవాడు కాబట్టి నిద్రను జయించిన వాడు అర్జునుడు. ఇంద్రియాలను జయించిన వారు చాలా కొద్ది మందే ఉంటారు. ఆ కొద్ది మందిలో ఎవరంటే వారు పాండవులు అంటారు. అలాగే ఇంద్రియాలకు లోబడిన వారు ఎవరైతే ఉంటారో వాళ్ళు చాలామంది ఉంటారు, కోకొల్లలు అంటారు, వాళ్ళని కౌరవులు అంటారు. ఓకే, మరి ఇంద్రియాలను జయించిన వాడే అంటే ఇంద్రియాలను జయించిన వారిచే ఆత్మతత్వం అర్థమవుతుంది. కానీ ఇంద్రియాలకు లోబడిన వారికి ఇంద్రియాలతో మునిగి కొట్టిపోతూ ఉంటాడు. అంటే ఆత్మతత్వం ఎంత మాత్రం వాళ్ళకి మింగుడు పడదు. ఎవరికండి? ఈ కౌరవులు లాంటి ఇంద్రియాలలో మునిగి తేలేవారు ఎవరైతే ఉన్నారో వారికి ఆత్మతత్వం అనేది ఎంత మాత్రం మింగుడు పడదు. కాకపోతే ఇంద్రియాలను జయించిన వాడికి మాత్రం ఆత్మతత్వం బాగా అర్థమవుతుందని చెప్తున్నారు. అంటే ఇంద్రియాలు ఎటు పోకుండా నీ మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం నువ్వు చెప్పినట్టు ఉంటాయి కాబట్టి ఆత్మతత్వంలో ఉంటారు. ఇక్కడ మరి ఇంద్రియాలకు లోబడిన వాడు ఎప్పుడు ఇంద్రియాలు బయటే తిరుగుతూ ఉంటాడు కాబట్టి వాడికి ఆత్మతత్వం అనేది ఒక్కింత కూడా అర్థం కాదని, మింగుడు పడదని కూడా చెప్తున్నారు భగవానుడు. శ్రీకృష్ణుడు, ఓ వేదవ్యాసుడు, వాళ్ళ అవసరం వాళ్ళకే ఉంది, పాండవులు వాళ్ళకే ఉందన్నమాట. నేర్చుకునే తత్వం లేనివారు కౌరవులు. అంటే ఎవరైతే నేర్చుకుంటున్నారో నేర్చుకునేవారు ఎవరు? పాండవులు లాంటి వాళ్ళు. నేర్చుకోని లాంటి వాళ్ళు ఎవరు? కౌరవులు. కాబట్టి నేర్చుకునే వాళ్ళకి ఎవరు అవసరం ఉంది? హాస్టల్ మాస్టర్స్ అవసరం ఉంది. ఎవరెవరు? కృష్ణుడు కావచ్చు, వేదవ్యాసుడు కావచ్చు. కాబట్టి వాళ్లకు ప్రాపంచిక రాజ్యాలే కావాలి వాళ్ళకి. ఎవరికి? ఈ కౌరవులు అనేవారికి. వాళ్లకు ఆత్మ యొక్క సిద్ధత్వంతో వాళ్ళకేం పని లేదు. ఎవరైతే సత్యాన్ని కోరుకుంటారో వారికి సత్యం తటస్థంగా ప్రబోధించబడుతుంది. అంటే ఎవరికైతే సత్యం కావాలనుకుంటారో, ఎవరికైతే సత్యంలో జీవించాలనుకుంటారో, ఎవరైతే ఆ సత్యములు ఆచరించాలనుకుంటారో వారికి తప్పకుండా ఆ యొక్క సత్యం బోధపడుతుంది, ఆచరించడానికి కావలసిన ఆ ఏర్పాటంతా కూడా జరుగుతుంది అని చెప్తున్నారు. శ్రీకృష్ణుడు అర్జునుడికి యుద్ధరంగంలో కూడా భగవద్గీతను బోధించగలిగాడు. అంటే అలాంటి విపరీతమైన పరిస్థితుల్లో కూడా భగవానుడు అర్జునుడికి గీతను బోధించగలిగాడు. ఒకానొక దేశంలో, ఒకానొక కాలంలో, ఒకానొక పరిస్థితుల్లో మాత్రమే ఉన్నది ఈ దేహం. దేహం అనేది కాల దేశ పరిస్థితులకి ఉన్న వాటికి అనుగుణంగానే ఉంటుంది ఈ దేహం. కానీ సర్వ దేశ కాలాలలో, సర్వకాల సర్వ పరిస్థితుల్లో సర్వత్రా వ్యాపించి ఉన్నది ఆత్మ. అంటే ఆ కాలానికి లోబడి, ప్రదేశానికి లోబడి, కొన్ని పరిస్థితులకు లోబడి ఉండేది ఈ దేహము. కానీ సర్వదేశాలలోనూ, సర్వకాలాలలోనూ, సర్వ పరిస్థితుల్లోనూ సర్వత్రా వ్యాపించి ఉన్నది ఆత్మ. ఆత్మ అనేది భౌతిక సృష్టి యొక్క ఆదిలోనూ ఉండేది, అలాగే భౌతిక సృష్టి యొక్క మధ్యలోనే ఉండేది, అలాగే మరి భౌతిక సృష్టి అంతంలోనే ఉంటుంది. ఆదిలోనే ఉంటుంది, మధ్యలోనే ఉంటుంది, అంతంలోనే ఉంది ఈ సృష్టి. కాబట్టి భౌతికమైన సృష్టి అంతం కావచ్చు, కానీ ఆత్మ పదార్థం మాత్రం అంతము కాదు.
ఇది కనపడేదంతా అంతం కావచ్చు, కానీ ఆత్మ పదార్థం మాత్రం అంతం కాదు. అది ఆత్మ ఒకానొక భౌతికమైన సృష్టిలోంచి మరొక భౌతికమైన సృష్టిలోకి వెళ్తూ ఉంటుందన్నమాట. అంటే ఆత్మ ఒకానొక భౌతికపరమైన సృష్టిలోంచి మరొక భౌతికమైన సృష్టిలోకి వెళుతూ ఉంటుంది. ఇలా తెలుసుకోవటమే తనను తాను తెలుసుకోవటం. అంటే ఈ ఆత్మ అనేక రకాల ప్రయాణాలు చేస్తూ ఈ లోకం అయిపోయింది అనుకుంటే ఇంకొక లోకానికి వెళుతుంది. సో ఇలా ఆ పరిస్థితులు దాటి వెళ్ళటం ఆత్మ యొక్క ప్రయాణం. కాబట్టి కష్టతరమైన పరిస్థితుల్లోనైనా కూడా ద్వేషం కలుగుతుంది, అది దాటాలి, అది దాటాలి. అది అంటే భౌతిక సృష్టి యొక్క మధ్యలోనూ ఉంటుంది, భౌతిక సృష్టి యొక్క ఆదిలోనూ మధ్యలోనూ అంతంలోనే ఉండేది ఇదంతా కూడా ఆత్మ అనేది. కాబట్టి ఆత్మ పదార్థం మాత్రం ఎప్పుడూ అంతం కాదు. ఆత్మ ఒకానొక భౌతికమైన సృష్టిలోంచి మరొక భౌతికమైన సృష్టిలోనికి వెళుతూ ఉంటుంది. ఈ భౌతికంలో ఎక్కడ వదిలేసి ఇంకొక భౌతిక లోకంలోకి ఇంకొక లోకంలోకి వెళుతూ ఉంటుంది. ఇలా తెలుసుకోవటమే తనను తాను తెలుసుకోవడం అనేది ఈ శ్లోకం యొక్క విశేషత. ఓకే, మరి మరొక శ్లోకంలోకి ప్రవేశిద్దాం. భగవద్గీత సారాంశంలో ఒక చిన్న విరామం తీసుకుందాం.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి.
ఈ యొక్క శ్లోకానికి తాత్పర్యం అంటే, ఎవరు సంతోషానికి, ద్వేషానికి, దుఃఖానికి, ఆశకు, శుభ అశుభాలకి అతీతుడో అటువంటి భక్తుడు నాకు మిక్కిలి ప్రియమైనవాడు అని ఈ శ్లోకం యొక్క అర్థం. కోరినది పొందినప్పుడు, అయిష్టమైనది పొందనప్పుడు సంతోషం కలుగుతుంది. అలాగే కోరింది పొందినప్పుడు ఆనందం కలుగుతుంది, సంతోషం కలుగుతుంది. అలాగే కోరినది పొందనప్పుడు, వద్దనుకున్నది వచ్చినప్పుడు దుఃఖం కూడా కలుగుతూ ఉంటుంది. ఇష్టం లేని మనుషుల మధ్య, ఇష్టం లేని విషయాల మధ్య, మరి కష్టతరమైన పరిస్థితులు కూడా ద్వేషం కలుగుతూ ఉంటుంది. ఇది కావాలి, మరి అది కావాలన్న కోరికలే ఆశలు. శుభం అశుభం ఈ రెండింటిని వదిలేసిన వాడే శుభాశుభ పరిత్యాగి. శుభ అశుభాలను వదిలేసిన వాడే శుభాశుభ పరిత్యాగి. మంచి చెడు రెండు కూడా పరిపూర్ణంగా త్యజించాలి. అది మంచి చెడు రెండు కూడా పరిపూర్ణంగా త్యజించాలి. అప్పుడే ఏమవుతుంది భక్తి అంటే శుభాశుభ పరిత్యాగి, అలాగే మంచి చెడులు పరిత్యజించటం చేసిన వాడే ఏమవుతుంది అక్కడ, అలా స్వదించిన వాడు. భక్తి అంటే ఏంటంటే ఇక్కడ స్వస్వరూపానుసంధానం, స్వస్వరూప సంధానం భక్తి అంటే. భక్తి అంటే మనం చేసే పూజలు పునస్కారాలు కదా. భక్తి అంటే మన స్వస్వరూపం.
మనకు అనేక వేదాల్లో కానీ అన్నిట్లో కానీ అదే చెప్తారు. నీ స్వరూపాన్ని, ఇప్పుడు భగవద్గీత అంతా ఏం చెప్తున్నాడు? నీ స్వరూపాన్ని తెలుసుకోవడం, నిన్ను నువ్వు తెలుసుకోవటమే. ఒక రమణ మహర్షి చెప్పినా తను తాను తెలుసుకో అంటాడు, నేను అంటే తెలుసుకో అంటాడు. సో ఈ విధంగా అంటే మన స్వరూపాన్ని, మా స్వస్వరూపాన్ని తెలుసుకోవడమే నిజమైన భక్తి అని చక్కగా చెప్తూ ఉంటారు అని అందరూ అంటూ ఉంటారు. అలాగే ఆత్మధ్యానంలో మునిగి ఆత్మానందంలో ఉన్నవాడు అని అర్థం ఏంటంటే, ఎప్పుడైతే తన యొక్క స్వస్వరూపాన్ని తెలుసుకుంటాడో, అంటే భక్తి అంటే స్వస్వరూపానుసంధానం. ఆ స్వస్వరూపాన్ని తను ఎప్పుడైతే తెలుసుకుంటాడో నిరంతరము ఆత్మధ్యానంలో ఆ ఆత్మానందంలో మునిగి ఉంటాడు అని అర్థం అనమాట. ఇక అలాంటి ఆ దశకు చేరుకున్నప్పుడు, అంటే ఇక అక్కడ అలాంటి ఆత్మానందంలో మునిగి ఉన్నప్పుడు మరి ఆశలకు, ఇష్టాలకు, సుఖదుఖాలకు, మంచి చెడులకు, ద్వంద్వాలకు అతీతంగా ఉంటాడు. తన యొక్క ఆత్మధ్యానంలో, తన ఆత్మానందంలో మునిగి ఉండి ఒకానొక ధ్యాన యోగిగా తనకు అత్యంత ప్రియుడని చెప్తున్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. అంటే ఎప్పుడైతే ఈ ద్వంద్వాలను వదిలేస్తాడో, సుఖదుఖాలని, శుభాశుభాలని, మానవమానలని ఎప్పుడైతే వదిలేసేసి నిరంతరము తన యొక్క ఆత్మధర్మములో ఆనందంతో ఉంటూ ఉంటాడో వాడు, అలాంటి వాడు నాకు ప్రియుడు అని భగవానుడు చక్కగా ఉద్బోధిస్తున్నాడు, ఉద్ఘాటిస్తున్నాడు. సో ఈ విధంగా మనం మనల్ని మనం తెలుసుకున్నప్పుడు, అంటే మన స్వరూపాన్ని మనం అర్థం చేసుకున్నప్పుడే ఈ ద్వంద్వాలకు అతీతంగా ఉండగలుగుతాము. అలా ఉండగలిగినప్పుడే ఆత్మకి ఇష్టడవుతాము. ఆత్మకి ఇష్టడైనప్పుడే మన ఆ పరమాత్మకి సఖుడు అవుతాము, ప్రియుడు అవుతాము అని చెప్తున్నారు ఈ యొక్క శ్లోకములో. తర్వాత శ్లోకానికి వెళదాం.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచ.
ఈ యొక్క శ్లోకానికి అర్థం ఏంటంటే సర్వధర్మాన్ పరిత్యజ్య అన్నారు. అన్ని ధర్మాలను వదిలేసి ఎవరిని వారే శరణ వేడుకోవాలి, అప్పుడే నిన్ను నేను సర్వపాపాల నుంచి ఉద్ధరిస్తాను అని చెప్తున్నాడు. అంటే దీన్ని మరి కాస్తంత విశ్లేషించుకుందాం. ఇది ఇలా తెలిసిన విషయాలే తెలిసిన విషయాలే తెలిసిన విషయాలే మరలా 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 తెలుసుకుంటూనే ఉండాలి. ఇదే ఆధ్యాత్మికత. అందుకని భగవద్గీతను అర్థం చేసుకోవడంలో అనుసరించవలసిన విధానం ఏమిటో మొట్టమొదటి పాదంలో కూడా మనం చెప్పుకున్నాం. ఇక్కడ కూడా అదే మళ్ళా వస్తుంది. శ్లోకంలోని మొదటి పాదంలోనే మామేకం శరణం వ్రజ అన్నారు. మామేకం శరణం వ్రజ, మాం లోని అంటే మాం అంటే అన్నది ఎవరికి వారే తమకు తాముగా అన్వయించుకోవాలని మనం పదే పదే చెప్పుకుంటూ ఉన్నాం కదా. ఆ మాం అన్నప్పుడు మన వ్యక్తిత్వాన్ని, మన స్వభావాన్ని అక్కడ అన్వయించుకోవాలి. అలా సర్వధర్మాన్ పరిత్యజ్య అంటే ఇక్కడ మరొకసారి ఇక్కడ చెప్తున్నారు. ఆ మొదటి పాదములు సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ. మా మేకం అంటే మా అనే చోటల్లా కూడా ఎవరికి వారు అన్వయించుకోవాలని మనం తెలుసుకున్నాం కదా. ఈ యొక్క భగవద్గీత కోడ్ అనే విషయాన్ని మనం పదే పదే మనం ఉచ్చరించుకుంటూనే ఉందాం. కాబట్టి ఇక్కడ ఆ యొక్క అహం అనేది శ్రీకృష్ణుడి వారికి కానీ లేకపోతే వేదవ్యాసుల వారికి కానీ లేకపోతే ఎలాంటి ఆష్టమాసుల వారికి కానీ చెప్పొచ్చు. ఇక్కడ మనం కృష్ణుడి గురించే చెప్పుకుంటున్నాం కాబట్టి శ్రీకృష్ణుడి గురించే మనం అక్కడ అన్వయించుకుంటాం. కాబట్టి ఈ శ్లోకంలోని మొదటి పాదములోని అహం మాం అనే మామేకం శరణం వ్రజలోని అంటే అనేది ఎవరికి వారు తాముగా అన్వయించుకోవాలి. అంటే మాం అనే చోటలో ఎవరికి వారు తానుగా అన్వయించుకోవాలని తెలియజేస్తున్నారు. అలాగే మరి ఇక రెండవ పాదంలో అహం అక్కడ శ్రీకృష్ణుడు కానీ వేదవ్యాసుల వారు కానీ అన్వయించుకోవాలి. సో మామ అన్న చోటము ఎవరికి వారు, రెండవ పాదంలో అహం అని వచ్చిన చోటము శ్రీకృష్ణుడిని వేదవ్యాస వారిని అన్వయించుకోవాలని చెప్పేసి ఇక్కడ మనకి మనం మన భగవద్గీత కోడ్ను అనుసరించి మనం చేసుకుంటాం అన్నమాట. పత్రిగారు ఇచ్చిన అద్భుతమైన ఆ సీక్రెట్, ఆ పరమ రహస్యం, ఆ రహస్యాన్ని తెలుసుకుంటే భగవద్గీతను అర్థం చేసుకుంటూ చాలా చక్కగా ఉంటుందన్న విషయం మనకి అవగాహన చేసుకోవాలి. మరి ఇక్కడ ఈ రెండవ పాదంలోని అహం శ్రీకృష్ణుడు వేదవ్యాసుల వారికి అనుకున్నాం కదా, ఎవరి స్వీయ పరమాత్మను అన్వయించుకోవాలంటే ఎవరి స్వీయ పరమాత్మను అంటే పరమాత్మ ఎవరు? శ్రీకృష్ణుడు వేదవ్యాసుల వారు. అలాంటి పరమాత్మను అన్వయించుకోవాలని చెబుతూ శరీరము, మనస్సు, బుద్ధి, కుటుంబము, ఇంకా సామాజిక పరంగా అంటే శరీరము, మనసు, బుద్ధి, కుటుంబము, ఇంకా సామాజిక పరంగా కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే నిర్వర్తించవలసిన అనేక ధర్మాలు ఉంటాయి. ఎట్లా? శరీరపరంగా, మనస్సు పరంగా, బుద్ధిపరంగా, కుటుంబ పరంగా, సామాజిక పరంగా కూడా మనం నిర్వర్తించవలసిన ధర్మాలు అనేక ధర్మాలు ఉంటాయని చెప్తున్నారు. ఆ ధర్మాలు, ఆ సర్వధర్మాలను వదిలేసి ఏమని చెప్తున్నారు? సర్వధర్మాన్ని పరిత్యజ్య అన్నారు. అంటే ఆ సర్వధర్మాలను వదిలేసి కేవలం ఆత్మధర్మాన్నే నిర్వర్తించమంటున్నారు. వదిలేయటం అంటే ఆ ఆత్మధర్మాన్ని ఎప్పుడైతే నివర్తించుకుంటే అవన్నీ కూడా ఆత్మధర్మంలోకి వచ్చేస్తాయని అక్కడ అర్థం అనమాట. కాబట్టి ఈ సర్వధర్మాన్ని అంటే అన్ని ధర్మాలను వదిలేసి కేవలం ఆత్మధర్మాన్ని నిర్వర్తించు అంటున్నారు ఇక్కడ. అక్కడ ఆత్మధర్మాన్ని నిర్వర్తించంటే మాం ఏకం శరణం వ్రజ, మాం ఏకం శరణం వ్రజ అంటే ఏంటది? ఎవరి ఆత్మను వారే శరణ వేడుకోవాలి. ఎవరి ఆత్మను మామేకం శరణం వ్రజ, మాం అన్న చోటాలు ఎవరికి వారినే కదా, అందుకని ఇక్కడ ఎవరికి వారిని అంటే ఎవరికి వారే ఆ శరణ వేడుకోవాలి, ఎవరి ఆత్మకు వారే శరణ వేడుకోవాలని చెప్తున్నారు. ఇలా ఆత్మను శరణ
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
కోరుకోవాలన్నమాట. మన ఆత్మను మనమే శరణ కోరుకోవాలి. అలా మన ధ్యానంలో కూర్చుని అంటే మన ధ్యానంలో మనం కూర్చోవాలి. అంటే ఎవరి ఆత్మను వారే వేడుకోవాలి, ఎవరి ఆత్మను వారిగే శరణాగతి పొందాలి. అలాగే ఎవరికి వారే ధ్యానంలో కూర్చోవాలి. అంటే ఎట్లా అంటే ఎవరికి ఆకలిస్తే వారేగా భోంచేసేది, ఎవరికి నిద్రపోవాలనిస్తే వారేగా నిద్రపోయేది. ఎవరి శరీర ధర్మాన్ని వాళ్ళకు వాళ్ళే నిర్వర్తించాలి కదా ఆ ధర్మాన్ని. అలా అదే ఎవరి ఆత్మను వారే శరణు పొందాలి. అంటే ఎవరికి ఆకలేస్తే వారే భోంచేయాలి, అది శరీర ధర్మం. ఎవరికి నిద్ర వస్తే వారే నిద్రపోవాలి, అది శరీర ధర్మం. అట్లా చేస్తూనే కొంత కొంత ఆ నిద్రను కొంచెం తగ్గించుకోవాలి, అలానే ఆకలిని కూడా కొంత తగ్గించుకోవాలి. తగ్గించుకుని శ్వాస మీద ధ్యాస పెట్టాలి, శ్వాసను చేపట్టాలి. ఆ శ్వాస మీద ధ్యాస పెట్టి ధ్యాన సాధన చేస్తూ ఉంటే అది ఆత్మధర్మము. అలా సాధన చేస్తూ అంటే సర్వధర్మాలను పరిత్యజించి ఆత్మధర్మాన్ని చేపట్టాలి అంటున్నారు. సర్వధర్మాలను పరిత్యజించి మన ఆత్మధర్మంలో మనం యథావిధిగా ఉండాలన్నమాట. అప్పుడు అహంత్వా ఏం చెప్తున్నారు? అప్పుడు అహం త్వా సర్వ పాపేభ్యో, అహం త్వా సర్వ పాపేభ్యో అంటే నీ లోపల ఉన్న సర్వపాపాలను శుద్ధి చేస్తాను అంటున్నారు. ఎప్పుడు నీ యొక్క శ్వాస మీద ధ్యాస ఉంచి నువ్వు ధ్యాన సాధన చేస్తూ ఉంటే, నీవు నిజమైన ఆ శ్వాసను పట్టుకుని ఆత్మధర్మంలో నువ్వు ఎప్పుడైతే సాధన చేస్తూ ఉంటావో అప్పుడు అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి అన్నారు. నీలో ఉన్న సర్వపాపాలను శుద్ధి చేస్తాను, అప్పుడు నేను నీకు సహాయం చేస్తాను అంటున్నారు శ్రీకృష్ణుల వారు. ఎప్పుడు నువ్వు సాధన మొదలు పెడితే, నువ్వు సాధన చేస్తే అప్పుడు ఆత్మధర్మం అనేది నీకు సహాయం చేస్తున్నది అని చెప్తున్నారండి భగవానుడు. మరి ఎవరిని వారు ఉద్ధరించుకోవడానికి ఎంత ప్రయత్నం చేస్తే అంత సహాయం మనకి పరమ ఆత్మల నుండి కూడా లభిస్తుంది. అంటే మనం చేసుకునే సాధన బట్టి, చేసుకున్న వాడికి చేసుకున్నంత మాదేవ అంటారు కదా పెద్దలు. కాబట్టి ఎంత సాధన చేస్తే అంత ఫలితం మనకు లభిస్తుంది, అంత శుద్ధి మనకు జరుగుతుంది, అంత ప్రక్షాళన మనకు జరుగుతుంది అని చక్కగా చెప్తున్నారు. కాబట్టి వారి సహాయం మనం అంటే ఆ పరమ ఆత్మల నుండి మనకు సహాయం అందాలంటే ధ్యానం రక్షిత రక్షిత, ధ్యానం రక్షత రక్షిత అన్నారు. ఎవరైతే ధ్యానాన్ని రక్షిస్తారో వారి చేత రక్షింపబడిన ఆ ధ్యానమే తిరిగి వాళ్ళని రక్షిస్తుంది అని అర్థము. ధ్యానం రక్షిత రక్షిత, ఎవరైతే ధ్యానాన్ని రక్షిస్తున్నారో వారి చేత రక్షింపబడిన ఆ ధ్యానమే తిరిగి వాళ్ళని రక్షిస్తుంది అని చెప్తున్నారు. ఇలా మన చేత రక్షింపబడిన ధ్యాన ధర్మమే మనం తిరిగి రక్షిస్తుంది. మన చేత రక్షింపబడిన ధ్యాన ధర్మమే మనల్ని మన తిరిగి రక్షిస్తుంది. ప్రతిరోజు ఇలా తప్పనిసరిగా శరీర ధర్మము, కుటుంబ ధర్మము అన్న వాటిని కొంత పక్కన పెట్టి ఆత్మధర్మము చూసుకోవడమే మామేకం శరణం వ్రజ, మామేకం శరణం వ్రజ అంటే మన గురించి మనం చూసుకోవాలి. అంటే 24 గంటల సమయం ఉంది. 24 గంటల కొంత సమయం 4 పార్ట్లు చేస్తే 4 6 24, 24లో ఒక 6, మిగతా 18 గంటలు ఉపయోగిన కొన్ని 6 గంటలనే, కనీసం 4 గంటలైనా మన కోసం మనం ఉపయోగించుకోవచ్చు, లేదు 1 గంట అయినా మన కోసం మనం ఉపయోగించుకోవచ్చు. కాబట్టి మిగతా ధర్మాలు కొంత పక్కన పెట్టి నీ యొక్క స్వధర్మమైన ఆత్మధర్మానికి కొంత సమయం కేటాయించాలి. అదే మామేకం శరణం వ్రజ. కాబట్టి మన చేతనే రక్షింపబడిన ఆ ఆత్మధ్యానము మన పాపాలన్నీ పోగొట్టి చక్కగా మోక్షాన్ని ప్రసాదిస్తుంది అని ఈ యొక్క శ్లోకంలో భగవానులు చక్కగా మనకి ఉద్బోధిస్తున్నారు. ఏదండి? సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ, మరి అహంత్వా సర్వపాపేభ్యో మోక్ష ఇష్యామి మా శుచః అని చెప్పి చెప్పారు. కాబట్టి చేసుకున్న వాడికి చేసుకున్నంత మహాదేవ, ఎంతసేపు చేస్తా అంత ఫలితం మనకు వస్తుంది. కొంత ఆ భౌతిక ధర్మాలు కొంత పక్కన పెట్టి మన ఆత్మధర్మం కోసం కొంత సమయం కేటాయించుకుంటే మనకు ఆ మోక్షం అనేది వస్తుంది అని ఈ శ్లోకం ద్వారా మనం తెలుసుకుంటున్నాం మిత్రులారా. మరి సమయం ఆసన్నమైంది కాబట్టి సెలవు. రేపు మరొక ఎపిసోడ్తో కలుద్దాం. Thank you very much.